శుక్లంభరం విష్ణు సశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మాకం గజాన అనేక దంతం భక్తనాం ఏకదంత ఉపా స్మహే ఓం గం గణపతే నమ ఓం శ్రీమాతృయ నమ శ్రీ గురుభ్యో నమ నా పేరు వాడ్రే శర్మ సిఎంఏ మీనరాశి మీనరాశి వారికి శనీశ్వరుడు ప్రభావం ఉందండి ఉన్నా కూడా బైబిల్ సంవత్సరం లేదు మీన రాశికి చిన్న పాదాలకి దెబ్బ తొగులుతాయో తప్ప భయపడే అవసరం లేదు భయపడ ఎప్పుడు మీరు భయపడాలనుకోండి శ్రీస్తుడు వలన కొన్ని దోషాలు ఉంటాయి వెళ్ళాల్సిన ప్రభావం ఉంది కాబట్టి కానీ జలతత్వ రాశిలో ఉన్నాయి కాబట్టి నీటి వలన కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయో చూసుకోండి అంటే స్నీజింగ్ బుక్కు కారణము అదే నీళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం వెళ్ళడం వల్ల ప్రమాదాలు ఏ ఉంటాయి ప్రమాదాలే ఉండవు మంచి బాగుంటారు అదే ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది కుజుడు తన హౌస్ హౌస్ని చూసుకోవడం వలన ధనప్రాప్తి కుటుంబ వృద్ధి ఆరోగ్య ప్ర ఆరోగ్య ప్రాప్తి అంటాం సరే అవన్నీ మీకు ఉండబోతున్నాయి భవనంలో గురుడు ఉన్నాడు కదండి మీకు ఏం కావాలండి చతుర్థభవన్లో అర్ధాశ్రమ గురుడు అర్ధాశ్రమంలో ఉన్నాడు అవేం పర్వాలేదు అగ్ఞాధిపతి మీ రాష్ట్రాధిపతి చతుర్థభావంలో బ్రహ్మాండం ఎవడా యోగాన్ని ఇస్తాడు చదివిస్తాడు అసలు రాహు చతుర్థ భావంలో ఉన్నాడంటే ఆభరణాలు అంక ఈ విషయం చెప్తాను చూడండి సౌఖ్యమని ఇస్తాడు నానా రకాలైనటువంటి అన్న పానీయాలు కలిగిస్తాడు అన్ని పా అన్ని పా అన్న అంటే అన్న పానీయాలు అంటే చక్కగా మీరు బాగా ఫుడ్ బాగా తింటారని ఆభరణ ప్రాప్తి కలుగుతుందని మంచి మంచి వార్త స్నేహం కలుగుతుందండి లోక ప్రసిద్ధి కలిగే వారుగా ఉంటారని చతుర్థభావంలో గురుడు చేస్తాడు విని చదువు అధికంగా ఇస్తాడని తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండంగా ఉండదని గురుడు చెప్తారు కదా ఆ భావం అదే కదండి పైగా ఆరోగ్యవంతులుగా సంగీతం చతుర్థ భావన సంగీతం ఉన్నారు సంగీతం మీరు వచ్చేసే వాళ్ళకి మంచిగా పలుతారు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు మీరు అందరూ బ్రహ్మాండంగా ఉంటారు సార్ సంగీతంలో బాగా రాడిస్తారండి అంటే సార్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటాం అది అంటాం కదా వాళ్ళకి చాలా బాగుంటుంది భావం వల్ల దోషాలు అనేవి తక్కువగా ఉంటాయండి మీరు భయపడతా అవసరం లేదు మీరు రాసేది మీద చతుర్థభావంలో ఆ భావన వృద్ధి చేయడా చేస్తాడు కాబట్టి అన్ని రకాలుగా యోగాలు వేస్తాడు ఆ బంగారాభాలు చదువు తర్వాత వ్యవసాయ రంగంలో అభివృద్ధి రైతులకి బాగా డబ్బులు రావడము చేస్తాడు శుక్రుడు విక్రుడు శుక్రుడు పంచమస్థానంలో ఉండడం వల్ల ఏమి ఇబ్బందికరంగా ఉండదండి పంచ శుక్రుడు మంచివాడు కాదు అష్టమద్ధు అయ్యాడుగా సో అవడం వల్ల అష్టబద్ధ అయినప్పటికీ కూడా పంచమస్థానంలో శుక్రుడు వల్ల పుత్రిగా సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువ గురుడు కూడా థర్టీ డిగ్రీస్తో కూడా చూస్తుంటాడు అనుకోండి అదే పక్క పెడదాము శుక్రుడు శుక్రుడు చూస్తుంటాడు అండి సో శుక్రుడు పంచమస్థానంలో ఉండడం వల్ల పుత్రిగా సంతానం జననం కలగడము సినిమా రంగంలోనూ నటనా రంగంలోనూ అదే కళా రంగంలోనూ బాగా డెవలప్ అవ్వడము సినిమా రంగంలో అవకాశాలు రావడము బంగారాబణాలు అంతేకాకుండా మీరు వాహనాలు వస్తువులు ఇవన్నీ కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇది చాలా బాగుంది సుక్కుడు మంచి అందంగా కనిపిస్తారు అంతేకాకుండా స్టాక్ మార్కెట్లో కూడా మీరు బాగా అనుకూలవంతమైన కాలం అని ఖచ్చితంగా చెప్పచ్చు అంటే సుక్కుడు పంచమస్థానంలో అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటారు మీరు మరి రఘుబుద్దిలో ఇక్కడండి ఆ వాళ్ళు కదండి రవి బుధ కేతువులు అంటే రవితో కలిసిన కేతువు ఆరోభావనం అంటే మంచిది కాదంటారు మంచిదే పైగా రవి బుధులు కలిసి ఉన్నారు సింహరాశిలో రవి బుధులు కలిసిందంటే బుధాత్యోగం అని చెప్తాను చెప్తాను అయితే బుధాంత్యయోగంలో ఆరో భావన ఉన్నారంటే అంటే మీకు భయం లేకుండా రుణ భయాలు లేకుండా రోగభయాలు లేకుండా దుర్భాగ్యంగా అంటారు ధర బాగా అసలు దూసికుపోయే మీరు ఉంటారు అందుకే కదండి రాజకీయ నాయకులుగాను బాగా మీరు ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటారు కదా మీకు భయపడే సంవత్సరం ఉండదు కేతు కూడా ఉండదు కదా పక్కన రవి ఇచ్చిన కంటే రెట్టి రెట్టింబలితలు ఇస్తాడు మరి రవి కేతులు దోషం ఉంటారు కదండి అవును కానీ రవితో కలిసిన కేతువు మిక్కిలి బలవంతులు అవుతాడు కేతు అనే పాయింట్ కూడా ఉంది గుర్తుపెట్టుకోవాలి మీరు చంద్రుడితో కలిసిన రవి కానీ కేతువుతో కలిసిన రవి కానీ ఉంటే కే రవి కేతు మిక్కిలి బలవంతులు చూపలితాలు ఇస్తాడు అది శాస్త్రం నేను చెప్పేది కాదు నేను చెప్తున్నాను అందులో ఉన్నాను చెప్తున్నాను భయపడే సంవత్సరం లేదు అంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలు ఉన్నవారికి బాగా కలిసి వస్తుందండి మీరు భయపడేతారని ప్రతి రంగంలో దూసుకుపోతారని అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్నా అయితే ప్రైజెస్ కొట్టడము లేదా మీ డిబేట్స్ ఉంటే డిబేట్స్లో ప్రైజెస్ రావడము అదే ఫారిన్ కంట్రీస్ చల్లాలంటే అక్కడ సక్సెస్ అవ్వడము ఇవన్నీ రవిబుద్ధులు రవి బాగా మంచి చెప్పాలంటే ఇంకా అద్భుతం ఫలితాలు ఉంటాయి సప్తం భావంలో కుజుడు ఉన్నాడు సప్తాంభావాన్ని కుజుడికి గురుదృష్టి సరి దృష్టి ఉంది అంటే పదమూడు తారీఖు వరకే అలా ఉంటేనండి భావం అంటే భార్య భర్తలు అంటాం కదా మనం అంటే భార్యకు కానీ భర్తకు కానీ చిన్నపాటి దెబ్బలు తగలడము చిన్నపాటి మైనర్ ఆపరేషను మిగతా ఎప్పటి నుంచి అనుకుంటుంటారో చిన్న కాలుకో వేలుకో ఏదో దెబ్బలు తగలడానికి అవకాశం ఉంది కానీ అందరికి కాదు భయపడకండి అది ఏమీ దోషమేం కాదండి చిన్న చిన్న ఇబ్బంది కలుగుతే తప్ప ఏమీ ఉండదు సరే మరి సప్తం వాళ్ళు రఘుబుద్ధులు ఉన్నారు కదా మరి పదిహేను నుంచి వస్తున్నారు కదా దాని సంగతి చెప్పబి అంటారు అవును చెప్తా అంటే రవి సప్తమ స్థానంలో ఉంటే జనరల్గా అండి మన జాతకాలు ఉంటే మంచి భర్త మంచి భార్య ఉండడము రవి బుద్ధులు జనరా సప్తమ స్థానంలో ఉంటాయి అనురాగ దాంపత్య జీవితం ఉండడము రవి ఒక్కడే తప్పమండి సప్తమ స్థానంలో రవి బుద్ధులు మంచివాళ్ళు అలాగే భార్య భర్తల యొక్క వాళ్ళ యొక్క దాంపత్య జీవితం తర్వాత అంటే తర్వాత కూడా వాళ్ళ యొక్క జీవితం బాగుంటుంది అని చెప్తూ ఉంటాం జనరల్గా అంతే కానీ మరి స్థానంలో కుజుడు గురించి చెప్పి అంటారు కదా స్థానంలో కుజుడు మరి యాక్సిడెంట్స్ని ఇస్తాడుగా అవును నిజమే ఇస్తాడు యాక్సిడెంట్స్ ఇస్తాడు యాక్సిడెంట్స్ ఇస్తాడు డబ్బులు తగ్గేట్ చేస్తుంటాడు బోన్స్ సంబంధించిన వ్యవహారం ఉంటాయి అది పదమూడు నుంచి అనమాట మీకు వస్తాడు కుజుడు అశ్వంలోకి వస్తాడు భయపడకండి కుజుడు వచ్చినా సరే ఆ తర్వాత ఇంకోటి శనేశ్వరుడు చూసినా సరే గురుడు చూస్తున్నాడు కుజుడిని అంటే దోషాలు పోగొట్టు శాంతం దోషాలు పోగొట్టేస్తాడు అంటే యాక్సిడెంట్స్ అనేది ఇవ్వడం ఇచ్చినా కూడా కొద్దిగా మైనర్గా ఉంటాడు గొడ్డలతో పోయేది గోడుతో పోతుందంటే సరే అది కొంతమంది ఎప్పటి నుంచో ఆపరేషన్స్ అనో దెబ్బలు దగ్గర ఉంటాయి చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి వాటి నుంచి కూడా బయటపడిపోతారు పక్కగా మీకు అనారోగ్య ఆరోగ్యవంతులు ఆరోగ్యవంతులు కాను ఐశ్వర్యవంతులు కాను అలాగే సడన్ గెయిన్స్ ఉండేవి కాను నేను చెప్పేది చెప్పేదింత కూడా శాస్త్ర ప్రకారమే ఇవన్నీ మనకు ఉంటాయి సో స్థానము దోషం లేదు ఇది రాసిపో ఇది ఖచ్చితం కుజుల వలన మనకి ఏదో రియల్ ఎస్టేట్ రంగంలో లాసులు వస్తాయి అవేం కాదండి కుజుడికి గురుదృష్టి ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా లాభాలు వస్తాయి కానీ భాగ్యస్థానం మధ్య అష్టమానికి వెళ్ళిపోయాడు కదండి అవునా నిజంగా భాగ్య అష్టమో వెళ్ళిపోతే తండ్రి గారికి ఇబ్బంది అండి తండ్రి గారికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తండ్రి గారికి ఇబ్బంది ఉంటుంది కానీ నైన్ అవసరం లాడు కుజుడు అష్టమస్థానం ఉన్నప్పటికీ గురుదృష్టి ఉంది తండ్రి గారు సేఫ్ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా ఆయన బాగుంటారు భయపరిచిన అవసరం లేదు అసలు ముందు నాకు ఉద్యోగం చెప్పి అంటారు మీరు ఇవన్నీ అవసరం నాకు ఉద్యోగం కావాలి ఉద్యోగం చెప్పు అవునా చెప్తారు అంటారు మీరు అవునా చెప్తా ఎందుకంటే దశమస్థానానికి గురుడు చూడడం వలన పదిహేనో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఫిఫ్టీన్ తారీఖు కుజుడు కూడా చూడడం వలన మీ ఉద్యోగ భద్రత ఉంది గవర్నమెంట్ జాబులు మీకు రావడానికి అవకాశాలు ఎక్కువ గవర్నమెంట్ జాబులు వస్తాయండి మీకు గవర్నమెంట్ జాబ్లో ఉంటారు ఆడవాళ్ళకి చెప్తానండి మీకు గవర్నమెంట్ జాబులో రావడానికి ఎందుకంటే దశమస్థానానికి గురుడు చూడడం వల్ల గవర్నమెంట్ జాబ్లు ఉంటాయి అలాగే మీరు దేవాలయాలకు అధికారిగా ఉండడము పౌరోహిత్యం చేయడము అలాగే మీరు బ్యాంకింగ్ రంగంలోను విద్యా సంస్థల్లోనూ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉండము అలాగే ఫైనాన్స్ రంగం ఫైనాన్స్ రంగంలో కూడా సీఎంఏ సిఏ అంటాం కదా వాటిలో కూడా మీరు చాలా అభివృద్ధికరంగా దశమస్థానం బాగుంది కాబట్టి భయపడే అవసరం లేదు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులు అంటారా అసలు వాళ్ళకి భయమే లేదు ప్రమోషన్స్ వస్తాయి ప్రాప్తి కలుగుతుంది కొద్దిగా ఉన్న ఊరు నుంచి కొద్దిగా దూరం ప్రమోషన్స్ ఇచ్చా ట్రాన్స్ఫర్స్ అవ్వడానికి కొంతమందికి ఉంది అది మంచిదే కదండి దశమస్థానం గురుడు దశమాధిపతి దశమస్థానం చూసుకుంటే మాటల వేదశాస్త్ర పండితులకి శాస్త్ర కోవిధులకి వీళ్ళందరికీ చాలా బాగుండదా పైగా మన లాయర్స్ అడ్వకేట్స్ వాళ్ళకి దశమస్థానం బాగుండాలి కదా ధనప్రాప్తి కలుగుతుంది సో ఈ విధంగా బాగుందండి పన్నెండు భవనంలో రాహు ఉన్నాడు గురుదృష్టి ఉంది అంటే గృహంలో పీడ చికాకులు కోపాలు అవన్నీ ఉంటాయనుకుంటాం కానీ రాహువుకి గురుదృష్టి వల్ల భయపడాల్సిన అవసరం లేదు ఆలోచించకండి సో ఈ విధంగా బాగుందండి మీరు అమ్మవారి పూజ చేసుకోండి కుంకుమ పూజ కానీ లేకపోతే అమ్మవారికి చండీ హోమాలు కానీ అభిషేకాలు కానీ చేయించుకోండి పన్నెండు రాసుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం అండి చేసుకుందాం చెప్తాను అది డబ్బులు ఖర్చు బాగోతాం ఏమి ఉండదు పన్నెండు రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు అంటే ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుంచి ఆశ్వీజ మాసం వస్తుంది ఆసుయజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది అంటే పది రోజులు మనం చేసుకుంటాం పైగా మనకి ఆస్ట్ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దౌష్ట్రములు అంటారు కూరలు వస్తుంటాయి దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి అంటే గాలి వలన పిలుపుపాటు వలన నీరు వలన వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి సో వీటన్నిటి నుంచి తప్పించ మనం బయటపడాలంటే పన్నెండు రాజుల్లో చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మవారిని కలవడమే దసరా మహోత్సవాలు అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం అమ్మవారికి పూజ చేయించుకోవడము అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము అమ్మవారి కరుదుర్గమ్మవారికి హోమాలు చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాసిన వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు సో ఈ చిన్నప్పుడు రెమెడీ చేయండి అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి మర్చిపోకూడదండి ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు శివుడే కదండి మనకి అమ్మ ఆయనకి మనల్ని కాపాడే శివుడే శివుడికి అభిషేకాలు చేయించుకోండి అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు సరే అమ్మవారి పూజలు శివుడి శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన శనిశ్వరుడికి మనం కాపాడుతాడు శనిశ్వరు నుంచి మనం కాపాడుతాడు ఈ మూడు చేయించుకోండి అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారి పూజించండి సకల శుభాలు పొందుతారు